మూడు పార్టీలకు ముగ్గురు సంచలన ఆరోపణలతో ఎప్పటికప్పుడు ట్రెండింగ్లోకి. తమకు అన్యాయం జరుగుతుందంటూ బహిరంగంగా ప్రకటనలు. బీఆర్ఎస్ను ఇరుకున పెడుతున్న కల్వకుంట్ల Kavitha. కల్వకుంట్ల Kavitha బీఆర్ఎస్ను ఇరుకున పెడుతుంది అంటే ఇప్పుడు ఆమె పార్టీతోని సంబంధం లేకుండా ఉన్నది, బయటికి వచ్చింది, పోతలేదు, కలుస్తలేదు, వాళ్ళన్నకు రాఖీ కడతందుకు కూడా పోలేదు. అంటే ఒకవేళ కడతా నేను వస్తా అని అంటే కూడా వాళ్ళన్న తప్పించుకొని పోయిండు. అంటే చెల్లెకు కూడా ముఖం చూపించుకోలేని పరిస్థితిలో ఉన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పార్టీని ఏం నడపగలుగుతాడు? తెలంగాణ ప్రజలకు ఏం సమాధానం చెప్పగలుగుతాడు? తెలంగాణ ఆడబిడ్డ వాళ్ళ ఇంటి ఆడబిడ్డతోనే రాఖీ కట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. అంటే వాళ్ళ ఇంటి ఆడబిడ్డకి అన్యాయం చేసినాడు తెలంగాణకు అన్యాయం చేయడా? చేసిండు కదా ఆల్రెడీ, మళ్ళా న్యాయం చేస్తాను మాట్లాడుతు చేస్తాడా? నమ్మొచ్చునా? ఇంటి ఆడబిడ్డనే అన్యాయం చేసిండు, ఆ ఉన్న కాడికి దోసుకుంటూ నేను నేనైతే ఇయ్యనని చెప్తుండు. ఏం తక్కువ ఉన్నది? ఇస్తే పోయేదేముంది? లక్షల కోట్లు సంపాదించారు, లక్షల కోట్లు వేల కోట్లు అది గట్టిగా సంపాదించారు. అందుకెళ్ళి ఆమె వాటా ఆమెకి ఇస్తే పోయేదేముంది? ఇప్పుడు ఆమె అయితే గట్టిగా ఏకమేకై కూర్చుంది. ఆమె షర్మిల కాదు, అగ్గి రవ్వ, అగ్గి వెదజల్లుతుంది. మీ పార్టీని ఆల్రెడీ వెదజల్లింది, ఒక దిక్కునంగా అంటించింది, ఇంకో దిక్కునంగా అంటిస్తూనే ఉంటుంది. లాస్ట్కి ఏం మిగిలదు, బూడిదనే ఉంటుంది. మీ పార్టీలో ఉన్న కార్యకర్తలను మొత్తం ఆమె మంచిగా చేర్చుకుంటూనే ఉన్నది. రాను రాను జాగృతికి మీ మీ పార్టీ నుంచి ఉన్న కార్యకర్తలు మొత్తం జాగృతులు వచ్చి కలుస్తున్నారు. ఇది మాత్రం వాస్తవమే. ఈమెది రైటే, ఆమె తప్పేం లేదు. బహిరంగంగా విమర్శలంటే ఆమె ఇప్పుడు బయటికి వచ్చినాక బీసీలకు మద్దతు ఇస్తున్నది. ఆమెనన్నా సరే ఆమె రాజకీయ లబ్ధి కోసమో దేనికోసమో డైరెక్ట్ బీసీలకు మద్దతు తెలుపుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించినప్పుడు కూడా సంబరాలు చేసుకుంది, సంతోషం. కనీసం అటనన్నా ఏదో బీసీల దండకి ఎగురుతుంది, ఆడుతుంది, పాడుతుంది. కానీ మీరు ఆ బీసీల ఊసనంగానే అది అయ్యేది కాదు, పోయేది కాదు, కానియొద్దు అన్న ఉద్దేశంలో మీరు ఉన్నారు. ఇక్కడ ఈమె కరెక్టే, తప్పేం లేదు. ఇక్కడ ఇంకేంది, Congress లో సెగరేపుతున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇక్కడ ఏంది, మాట ఇచ్చినప్పుడు తెలియదా? అన్నదమ్ములు ఇద్దరికి మంత్రి పదవులు ఇస్తే తప్పేంటి? ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉంటే నల్గొండలో ముగ్గురు ఉండొద్దా? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాట్ కామెంట్స్. అంటే వాస్తవానికి మాట ఇచ్చిర్రు సరే, ఇది Congress అంటే అదంటే ఒక పెద్ద సముద్రం. ఈ ఇప్పుడు ఇంకా మూడు మంత్రి పదవులు ఏమో మిగిలినాయి, అందులో ఖచ్చితంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తారు, ఆ సమస్యని సద్దుమణిగిస్తారు, ఆ టాపిక్ లేకుండానే చేస్తారు. ఎందుకంటే కొన్ని కొన్ని ఇప్పుడు మనకు పథకాలు లేట్ అవుతున్నాయి, అదే పథకాలు లేట్ అవుతున్నాయి, సేమ్ ఇది కూడా అట్లనే అనుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్కు ఉన్నాయి ఈ మూడు మంత్రి పదవులు, ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఈ లోకల్ బాడీ ఈ ఎలక్షన్ల లోపలనే ఈ ఫిల్అప్ చేస్తారు. దాంట్లో ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తారు. ఇది పెద్ద సమస్య కాదు, ఇది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి కూడా ఒక మంచి నాయకుడే. ఆయన ఏంటంటే ఒక చదువుకున్న నాయకుడు, ఒక వ్యాపారవేత్త, సొంత డబ్బులు కూడా ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు బంద్ చేసి కొన్ని కుటుంబాలను ఆదుకున్నాడు. అక్కడ ఎవరికి ఏ ఆపద వచ్చినా పోతాడు. ప్రతి ఈ దాంట్లో ఎవరన్నా ఆడు శత్రువు మిత్రువు వచ్చి తలుపు తడితే మాత్రం వాడిని ఉత్తగా పంపడు. అటువంటి మంచి పేరు ఉన్నది. అటువంటి నాయకునికి మంత్రి పదవి ఇస్తే తప్పులేదు. సరే, ఒకే కుటుంబంలో ఇద్దరికంటే పాలించే దమ్ము శక్తి ఉన్నోళ్లకు వీళ్ళు ఏ కమ్యూనిటీ, వీళ్ళు రెడ్లా ఒకే కుటుంబమా అనేది చూడొద్దు. పాలించే దమ్ము ఉండాలి. పాలించే దమ్ము లేనప్పుడు ఉత్తగానే ఎవరికో ఏడు పెళ్లిళ్ళు చేసిరట, అది పనిచేయనోనికి ఏం లాభం? అట్లా కాకుండా దమ్మున్న నాయకునికి ఇస్తే పార్టీకి కూడా కొంచెం కదర్ పెరుగుతుంది, అది వేరే ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. ఇది పెద్ద ఇష్యూ కూడా కాదు. ఇది ఎందుకంటే సముద్రంలో ఎన్నో పంచాయతీలు మస్తుగా ఉన్నాయి, మస్తుగా చూసినాం. పెద్ద పెద్ద పంచాయతీలు కొట్టుకునే కాడికి, గల్లలు పట్టుకునే కాడికి మస్తు ఈ అలకలు ఇవి. ఈ చిన్న చిన్న అలకలు ఖచ్చితంగా రేపు వచ్చే నెలలో కంపల్సరీ క్లియర్ చేస్తారు, అదేముండదు. ఎందుకంటే పార్టీ అధినాయకత్వం కూడా ఆలోచిస్తుంది, ఎందుకు మనము చెప్పినాము చేస్తాము, వెనుకో ముందు అవుతుంది, అయ్యేం పెద్ద సమస్యలు కాదు. ఇంకోటి RajaSingh సమస్య ఏంది? టీ BJP లో రాక్షసులు, పార్టీలో చేరే ముందు నాయకులు ఆలోచించాలి, ఎమ్మెల్యే RajaSingh సంచలన వ్యాఖ్యలు ఉండొచ్చు. ఎందుకంటే BJP రాష్ట్ర రాజకీయాలని కొంతమంది శాసిస్తారు, ఎదగనియ్యరు, వాళ్ళ గుప్పిటనే పెట్టుకుంటారు. అధ్యక్ష పదవి ఎవరికి రావాలన్నా వీళ్ళే కొంతమంది డిసైడ్ చేస్తారు. ఓ గ్రూప్ ఉంటుంది, అది ఎప్పటికీ ఎదగనియ్యదు. కార్యకర్తలు ఏమో ఎప్పుడు పేదగానే ఉంటారు, BJP లో ఉన్న నాయకులు మాత్రం కోటాను కోట్లు సంపాదిస్తారు. BJP కార్యకర్తలు తమ్ముళ్ళు అన్నలు ఆలోచించురు. ఎందుకంటే ధర్మం కోసం మేము BJP లో ఉన్నాం కాదు, మేము ధర్మం కోసం కొట్లాడతాము. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన ధర్మము మన మతము అన్ని దానికోసం మనం అందరు కొట్లాడతారు, అన్ని పార్టీలలో ఉంటారు. మరి BJP పార్టీలనే కార్యకర్తలు పేదరికంగానే ఉండిపోతారు, నాయకులు మాత్రం కోటాను కోట్లు సంపాదిస్తారు. అవి బయటకు కూడా కనపడనియ్యరు. మళ్ళా మొత్తం పేదగా నేను పేదరికంలో ఉన్నా అన్నట్టుగా అట్లా ప్రవర్తిస్తారు. కోటాను కోట్లు వందల కోట్లు సంపాదించారు BJP నాయకులు, కార్యకర్తలు కాదు. ఏ కార్యకర్త కూడా తన కుటుంబాన్ని కూడా పోషించుకునే శక్తి లేకుండా అక్కడికక్కడికే ఉంచుతారు వాళ్ళని, కొంతవరకు కొంతవరకే ఖర్చులు ఇస్తారు వాళ్ళకు. ఎందుకంటే వీడు ఎక్కువ బాగుపడితే ఈనాడు అన్న ఉద్దేశంతో ఏండ్ల సంవత్సరాలు పోరాడినా కానీ BJPల కార్యకర్తలు ఎన్నడూ కూడా డబ్బు సంపాదించుకోలేరు, పనులు కూడా చేసుకోలేరు. సరే, పార్టీ అధికారంలో ఉన్నదా అంటే ఏమైనా పనులు చేసుకుంటే పైసలు వస్తాయంటే అది లేదు. ఇటు వీళ్ళ వీళ్ళు ఆదుకోరు, వీళ్ళేమో వందల కోట్లకు పడగలెత్తుతారు, కార్యకర్తలు ఏమో ఆన్నే ఉంటారు. మీరు ఆలోచించండి బ్రదర్స్, నేను ఓపెన్గా చెప్తున్నా, మీరు గుండె మీద చేసుకొని ఆలోచించుర్రి. BJP కార్యకర్తలు ఓపెన్గా చెప్తున్నా, మీ గుండె మీద మీరు చేసుకొని ఆలోచించుర్రి.